ఇక నుంచి ప్రతి మొబైల్ నెంబరు సర్కారు వెరిఫికేషన్ ఉంటుందా అంటే, ప్రతిదీ అంటే ఇప్పుడు మొబైల్ యాప్స్కి చాలామంది నెంబర్లు ఇస్తూ ఉంటారు, అవి ఫేక్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు, దాంతో ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి. మొబైల్ యాప్కి ఇచ్చే మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబరు సర్కారు ధృవీకరణ కంపల్సరీ చేస్తూ తాజాగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆన్లైన్ మోసాలను అరికట్టడానికి టెలికమ్యూనికేషన్ విభాగం కొత్త సైబర్ భద్రతా నియమాలను ప్రతిపాదించింది. డిజిటల్ ప్లాట్ఫారాల ద్వారా వినియోగదారులు ఇచ్చే మొబైల్ నెంబర్లు నిజంగా వారివేనా కాదా అనే విషయాన్ని యాప్లు, బ్యాంకులు ధృవీకరించుకునేందుకు ఒక ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేయాలని ఇటీవల ప్రచురించిన ముసాయిదాలో చెప్పారు. కొత్త ప్రాతిపదిక ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పడే వ్యవస్థ ద్వారానే వినియోగదారుల మొబైల్ నెంబర్లను వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ సంస్థల యాప్లు అయితే ఈ ధృవీకరణను ఉచితంగా చేసుకోవచ్చు. ప్రభుత్వ ఆదేశాల మేరకు చేసే ధృవీకరణకు ఒక్కో ఫోన్ నెంబర్కి రూపాయిన్నర, ప్రైవేట్ సంస్థలు తమ కోసం చేసుకునే ధృవీకరణ అయితే ఒక్కో నెంబర్కి 3 రూపాయల చొప్పున చెల్లించాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనపై కొందరు నిపుణులకు వ్యతిరేకంగా వెలబుచ్చుతున్నారు. ఇది అమల్లోకి వస్తే ప్రజల వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎంఎన్వి ఛార్జీల పేరుతో వినియోగదారులపై అదనపు భారం పడుతుందని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని అమలు చేయాలంటే పౌరుల ఫోన్ నెంబర్లతో కూడిన డేటాబేస్ నిర్వహించాల్సి ఉంటుంది, అంటే డేటా సెంట్రలైజేషన్. అంతేకాక ఈ నిర్ణయం వ్యక్తిగత గోప్యతకు సంబంధించి జస్టిస్ పుట్టస్వామి కేసులో సుప్రీంకోర్టు పేర్కొన్న ప్రపోర్షనాలిటీ అంటే చిన్న ప్రయోజనాల కోసం పెద్ద హక్కులకు భంగం వాటిల్లడం అనమాట, నిబంధనకు విఘాతం కలిగించేలా ఉంది అనేది the dialogue అనే టెక్ పాలసీ థింక్ ట్యాంక్ వ్యవస్థాపకుడు కాజిం రిజ్వీ కూడా ఆందోళన వెలిబుచ్చారట. మరి ఇదే కనుక జరిగితే ఒక రకంగా సేఫ్ అవుతుందా, లేదంటే నిజంగా ఇలాగా వ్యక్తిగత గోప్యత అనే దానికి భంగం వాటిల్లుతుందా? మరి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం.